మంచి కాంబో సెట్ ఉంటే చూపియండి అక్క అని చాలామంది అడిగారు నన్ను. అసలు ఎందుకు పోస్ట్ చేయట్లేదు అక్క, మొన్న ఒక్కరోజు ఒక్క సెట్ చూపించావు అంతే అని చాలామంది అడిగారు. అసలు మొన్నటి నుంచి అనుకుంటున్నా ఇది మీకోసం పోస్ట్ చేయాలి, చూపించాలి అని. అస్సలు టైం ఉండట్లేదు నాకైతే. అందుకోసం ఈరోజు మరీ మీకోసం టైం తీసుకొని మరీ చూపిస్తున్నా. చూడండి ఎంత బాగుంది కాంబో సెట్, ప్రీమియం క్వాలిటీ, సూపర్ సూపర్గా ఉంది. అమ్మవారు వచ్చేసింది, గోల్డ్ కోటింగ్తో అదిరిపోయే కాంబో సెట్. బాగుంది కదా, చాలా బాగుంది. డ్రెస్లో అయితే ఇలా ఉంది కానీ సారీ వేసుకొని వేసుకుంటే సూపర్, మీరే బాగుంటారు అందరికన్నా సారీలో అయితే. జస్ట్ చెప్పేయాలా రేటు 2000 మాత్రమే. చూడండి.